తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల కోకట్ రోడ్డు మార్గంలో గల వెంకోబా గార్డెన్లో యాలాల మండల బీజేపీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సమావేశానికి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభకు మంచి స్పందన లభించిందన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా బీజేపీ అంటూ మద్దతు ఇస్తున్నారని, యువత ఈసారి మళ్ళీ మోదీ పక్కా గెలుస్తారని, గెలవాలని కోరుకుంటున్నామన్నారు. చేవెళ్ల పార్లమెంటు పరిధిలో గెలుపు గాలి బీజేపీ వైపే వీస్తుందని తెలియజేశారు. పార్లమెంటు ఎన్నికల్లో ఈసారి 3 లక్షల మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, సీనియర్ నాయకులు బాలేశం గుప్తా, గాజుల శాంతకుమార్, నియోజకవర్గ కన్వీనర్ రజనీకాంత్, సీనియర్ నాయకులు రమేష్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకటేష్, జిల్లా బీసీ మోర్చా అధ్యక్షులు శ్రీహరి, లక్ష్మీకాంత్, తాండ్ర నరేష్ మరియు మండల, తాండూరు పట్టణ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అంత నమ్మకం లేకుండే, రాముని మీద, దేవుని మీద నమ్మకం ఉండే కానీ నా 10 రూపాయలతోటి వేలాది కోట్ల రామ మందిరం అక్కడనే కట్టిస్తా అంటే నమ్మకం లేకుండే. కానీ కొన్నేళ్ళ అయ్యాక అక్షంతలు వచ్చినాయి, అక్షంతలు వచ్చినాయి, కొంచెం నమ్మకం. కానీ ఈ ఏడాది రామ మందిరం కట్టి చూపెట్టిండు, రాముని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పెట్టి. పేదల బాధ మోడీకి తెలుసు. అందుకే మనం అడగకున్నా కూడా బాత్రూమ్ కట్టించి మన గౌరవాన్ని పెంచిన మహాపురుషుడు యోగి. అదే చూడు, అందుకే యోగి మీద మన, అందుకే మన మోడీ గారి మీద నమ్మకం. ఇంకోటి ఏంటంటే, ఆయన ఓసారి చేయి సాపిండు, చేయి సాపి పైసలు అడిగిండు. ఓ 10 రూపాయలు ఇయ్యమ్మా, ఓ 20 రూపాయలు ఇయ్యమ్మా, ఈ 10 రూపాయలు, 100 రూపాయలు ఇయ్యమ్మా, ఇయ్యా అని అడిగిండు. అడిగిండా? చందాలు అడిగిండా? అప్పుడు రామ మందిరం కట్టిస్తామని చందాలు అడిగిండు కదా, ఇచ్చిండ్రా మీరు ఎవరన్నా? చందాలు ఇచ్చిండ్రా? 10 రూపాయలు ఇచ్చిండ్రా?
చెప్పండమ్మా. గారు ఢిల్లీకి పోయిండ్రు. ఢిల్లీలో ఎవరికి? మా పెద్దన్నను కలుస్తందుకు. పెద్దన్న, పెద్దన్న అని పోతే, ఆ ఎవరు పెద్దన్న? ఇక్కడ ముఖ్యమంత్రి గారి పెద్దన్న కూడా మోడీయే. ఆ కాంగ్రెస్ ఉన్నా కూడా మనకు తెలంగాణ ఆదుకుండాలి, గ్రామీణ ప్రజలను ఆదుకుండాలని 9,000 కోట్లు, 9,000 కోట్లు ఇక్కడ ఇచ్చిండు. లేకుంటే ఇప్పటి వరకు కరెంటుకు పైసలు లేకుండే, ఇప్పటి వరకు బస్సుల డీజిల్ పోస్తుంది పైసలు ఉండకుండే, ఇప్పటి వరకు జీతాలకు పైసలు, పెన్షన్లకు పైసలు లేవు. ఈరోజు అందరూ మోడీ అంటున్నారు. ఉత్త బియ్యమే కాదు, మనం 5 కేజీ బియ్యం మనం అడిగినామా? అడగలేదు. అయినా పేద కుటుంబంలో పెరిగిండు, ఆయన పేదల బాధనే. నిరుద్యోగులకు 4,000 ఇస్తా, ఇయ్యలేదు. రైతు బంధు 15,000 చేస్తా అని ఇయ్యలేదు. ఆఖరికి డిసెంబర్ వరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఇప్పటి వరకు 2 పైసలు ఇయ్యలేదు. ఇవి ఐదు గ్యారంటీలు కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఈ ఐదు గ్యారంటీలు, ఈ ఐదు గ్యారంటీలు పోయి ఈ గుర్తుకేస్తే ఐదు చెంపదెబ్బలు పడ్డాయి. మళ్ళోసారి ఆరు గ్యారంటీలంట, 25 గ్యారంటీలంట. అంటే ఇవి తప్పనిసరి చెంపదెబ్బలే. ఈ గుర్తుకేస్తే ఇవి చెంపదెబ్బలు అన్నట్టే. చెంపదెబ్బ గుర్తుకేస్తే చెంపదెబ్బలు పడతాయి, గ్యారంటీ చెంపదెబ్బలు పడతాయి. ఈరోజు మోడీ అంబేద్కర్ గారి జయంతి. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేరింది బీజేపీ పార్టీ మాత్రమే. అంబేద్కర్ గారిని ఓడగొట్టి అవమానించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టి అవమానించింది.